Hello guys, welcome to our channel. This is Anuradha. So ఇవాల్టి మన టాపిక్ ఏంటి అంటే, ఈ మునగాకైతే ఉంటుంది కదా, సో చాలామందికి తెలిసే ఉంటుంది, డ్రమ్ స్టిక్ లీవ్స్ అంటారు అండ్ తమిళ్లో అయితే మురుంగక అనేసి అయితే అంటారన్నమాట. యా, సో వీటి గురించి, ఇవి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ హ్యూమన్ బాడీకి అందిస్తాయి, ఏమేం న్యూట్రియంట్స్ ఉంటాయి, ఏమేం ప్రాపర్టీస్ హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంటాయి అనేది అయితే ఇవాళ చూద్దాము. సో ఈ మునగాకు ఒక న్యూట్రియంట్స్ ప్యాకేజ్లా ఉంటుందన్నమాట. సో ఎందుకు ప్యాకేజ్ అంటున్నాను అనేసి అంటే, వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయనుకోండి, సో మన బాడీలోని ఎక్స్ట్రా వేస్టేజ్ అంతా ఇది రిమూవ్ చేసి, మన బాడీలో ఫ్రీ రాడికల్స్ని ఇది రిమూవ్ చేసి మన బాడీని హెల్తీగా ఉంచుతుందన్నమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అంటే మన హ్యూమన్ బాడీలోకి ఏవైనా కూడా ఇన్ఫెక్షన్ రాకుండా ఇవి కాపాడుతాయి అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, మనకు ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అయితే చేస్తుందన్నమాట. ఇమ్యూన్ సిస్టమ్ని, డైజెషన్ని, స్కిన్ హెల్త్ని కూడా ప్రొవైడ్ చేస్తుందన్నమాట. సో ఇంకా ఏమేమి హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకు వల్ల అనేది ఇప్పుడు మనం కింద చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన పేజ్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా you can ask me in the comment. So నేను ప్రతి ఒక్క కమెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. యా, సో బెనిఫిట్స్ ఎలాంటివి ఉన్నాయి అనేది అయితే చూద్దాం. సో ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా, ఇది ఒక న్యూట్రియంట్స్ ప్యాకేజ్ అని అయితే చెప్పాను కదా. సో అలా ఎందుకు అన్నాను అనేది అయితే ఇప్పుడు చూద్దాము. సో ఈ మునగాకులో వైటమిన్స్ రిచ్గా ఉంటాయన్నమాట. సో వైటమిన్ రిచ్ ఫుడ్ అన్నమాట. ఎలాంటి వైటమిన్స్ ఉన్నాయంటే వైటమిన్ ఏ. వైటమిన్ ఏ మునగాకు తినడం వల్ల వైటమిన్ ఏ అనేది మన బాడీలోకి అందుతుందన్నమాట. సో వైటమిన్ ఏ ఎందుకు మనకు హెల్ప్ చేస్తుంది? కళ్ళు బాగా కనిపించడానికి, సో కళ్ళని ఇంకా ఈ ఎబిలిటీ టు సీ పవర్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి. And one more thing, vitamin C అన్నమాట. సో సిట్రిక్ యాసిడ్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ సిట్రిక్ యాసిడ్ మన బాడీలో ఏమన్నా ఇన్ఫెక్షన్ గ్రోత్ అవ్వడానికి ఇన్హిబిట్ చేస్తుంది అన్నమాట. సో ఈ బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ రాకుండానైతే చూసుకుంటుంది అన్నమాట. సో మినరల్స్ కూడా ఉంటాయి. మినరల్స్ ఏవేవి ఉంటాయి అనేది అయితే చూద్దాము. సో మినరల్స్ ఏవేవి ఉంటాయంటే కాల్షియము. సో కాల్షియం ఎందుకు మనకు ఉపయోగపడుతుంది? మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి, మన బాడీ స్ట్రాంగ్గా మెయింటైన్ చేయడానికి, మన బాడీలో బ్లడ్లో లైక్ కాల్షియం లెవెల్స్ మెయింటైన్ చేయడానికి. And one more thing, potassium అన్నమాట. సో పొటాషియం ఒకవేళ తక్కువ అయిందనుకోండి, సో అవి కూడా మన హెల్త్కి ఇబ్బందులు తెచ్చిపెడుతుంది అన్నమాట. ఆ కండిషన్ని హైపోకెలీమియా అనేసి అంటారన్నమాట. సో లో పొటాషియం లెవెల్ని. అండ్ వన్ మోర్ థింగ్, ఈ మునగాకులో చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయన్నమాట. So and one more thing, next benefit ఏంటి అనేసి అంటే it boosters immunity అన్నమాట. ఎందుకంటే ఈ మునగాకులో వండుకునేసి వైటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. వైటమిన్ సి ఎక్కువ, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అవి రెండు ఏం చేస్తాయంటే మన బాడీని, మన బాడీలోని ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే it improves digestion అన్నమాట. మనం బాగా తిన్నామనుకోండి, మునగాకు ఎప్పుడైతే తింటామో, సో కొంతమందికి కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. సో కాన్స్టిపేషన్ కానీ, 2-3 డేస్ టాయిలెట్కి వెళ్లకుండా ఉండడం కానీ, అండ్ స్టమక్ పెయిన్ కానీ, లోయర్ అబ్డామెన్ ఇష్యూస్ కానీ ఇలాగా ఉంటాయన్నమాట. యా, సో ఇలా ఉన్నప్పుడు ఈ మునగాకు కన్జ్యూమ్ చేయడం వల్ల, మునగాకు తినడం వల్ల ఏమవుతుందంటే మునగాకు అనేది ఫైబర్ డైట్ అన్నమాట. సో ఇది స్టమక్ని అయితే క్లీన్ చేసేస్తుంది. And one more thing, it helps to reduce inflammation అన్నమాట. సో ఇది మునగాకు అనేది ఏం చేస్తుందంటే మన బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, ఈ మునగాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేది ఎక్కువ ఉంటాయన్నమాట. సో అది మన జాయింట్ పెయిన్ కానీ, మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఎంటర్ అయిందనుకోండి, సో వీటికన్నిటికీ హెల్ప్ చేస్తుంది అన్నమాట. And next point, skin health కూడా ఈ మునగాకు అనేది హెల్ప్ అవుతుంది అన్నమాట. ఎందుకు అనేసి అంటే మన స్కిన్ని ప్రొటెక్ట్ చేయడానికి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పొల్యూటెంట్స్ ఏవైతే ఉంటాయో స్కిన్ డ్యామేజ్ అయితే చేస్తాయి కదా, సో వాటి నుండి కూడా మునగాకు తినడం వల్ల మన బాడీని మనం కాపాడుకోవచ్చు అన్నమాట. యా, సో మునగాకు అనేది మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ అయితే ఉంటాయి కదా, సో బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తాయన్నమాట. సో ఎలా చేస్తాయి అనేది అంటే ఈ మునగాకు తినడం వల్ల ఏమవుతుందంటే ఇన్సులిన్ సెక్రెషన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. సో ఇన్సులిన్ సెక్రెషన్ ఇంప్రూవ్ చేసి ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇది మెయింటైన్ చేస్తుంది. అండ్ ఈ బ్లడ్ ప్రెషర్ అనేది హైక్ అవ్వకుండా, I mean spike అవ్వకుండా, ఎక్కువ అవ్వకుండా ఇది మేనేజ్ చేస్తుంది అన్నమాట. యా, సో ఈ మునగాకు తినడం వల్ల ఈ మన బాడీలో ఉన్న లివర్ని కూడా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట, డ్యామేజ్ నుండి ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే యాంటీ ట్యూబర్కులర్ డ్రగ్స్ అన్నమాట. సో ఈ ట్యూబర్కులోసిస్ వ్యాధి ఎందుకు వస్తుంది? సో ఈ లంగ్స్ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల కానీ, సో ఈ లంగ్ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఎక్కువైపోవడం వల్ల, సో అది స్టేజెస్ దాటి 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 అది ట్యూబర్కులోసిస్గా చేంజ్ అవుతుంది కదా. సో ఈ మునగాకు తినడం వల్ల వైటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మునగాకు తిని వైటమిన్ సి అయితే ఉంటుంది కదా, సో వైటమిన్ సి అనేది ఎప్పుడు కూడా ఈ లంగ్ ఇష్యూస్కి చాలా మంచి చేస్తుంది అన్నమాట. సో ఇది వైటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇన్ఫెక్షన్ కంట్రోల్ కానీ. చాలామంది అంటారు కోల్డ్ వచ్చినప్పుడు లైక్ లెమన్ తినకూడదు, లెమన్ వాటర్ తాగకూడదు అనేది అంటే అంటారన్నమాట. కానీ అది చాలా రాంగ్. ఎప్పుడైతే ఈ లెమన్ అనేది స్క్వీజ్ చేసుకున్న వాటర్ తాగుతామో వైటమిన్ సి, ఈ ఆస్కార్బిక్ యాసిడ్ అనేది మన బాడీలోకి వెళ్ళి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా వాటితో ఫైట్ చేస్తుంది అన్నమాట. సో కోల్డ్ ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు అంటే కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయన్నమాట. సో ఆ tablets vitamin C compound tablets అయితే ఉంటాయి. ఎందుకు ఇస్తారు ఇవి అనేసి అంటే ఈ లంగ్ ఇష్యూస్ని కూడా, I mean infection కూడా క్లియర్ చేస్తుంది అన్నమాట.
యా, సో ఈ మునగాకు తినడం వల్ల మన బ్రెయిన్ ఫంక్షన్ అయితే ఇంప్రూవ్ అవుతుందంట. సో ఎలా అవుతుంది అనేసి అంటే, సో వైటమిన్ ఈ కానీ సి కానీ మన బ్రెయిన్ ఫంక్షన్ని మెయింటైన్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఆ వైటమిన్ సి అండ్ ఈ అనే వైటమిన్స్ మన మునగాకులు ఎక్కువైతే ఉంటాయన్నమాట. And one more thing, it reduces the oxidative stress. మన బాడీలో ఏమన్నా స్ట్రెస్ ఉన్నా కూడా సో అది బయటకి తోసేస్తుంది అన్నమాట. యా, సో తర్వాత ఇంకా ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి వీటి వల్ల అనేది అయితే చూద్దాం. కొలెస్ట్రాల్ లెవెల్ మెయింటైన్ చేస్తుంది, మన బ్లడ్ ప్రెషర్ని అయితే అది రెగ్యులేట్ చేస్తుంది. It improves the sexual ability, sexual ఎబిలిటీని అది ఇంప్రూవ్ చేస్తుంది. సో తర్వాత బాడీలో ఏమన్నా క్రాంప్స్ ఉన్నా కూడా, స్టమక్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, వీటికన్నిటికీ కూడా ఇది వండుకునేసి హెల్ప్ చేస్తుంది అంట, లైక్ మునగాకు తినడం వల్ల. తర్వాత ఈ లాక్టేటెడ్ మదర్స్ ఎవరైతే ఉంటారో, సో ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయిన మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మునగాకు తినడం వల్ల ఈ మిల్క్ ప్రొడక్షన్ అనేది యాక్టివ్గా ఉంటుందన్నమాట. సో మిల్క్ ప్రొడక్షన్ యాక్టివ్గా ఉండడము, ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఈ మునగాకు తినడం వల్ల కూడా క్యాన్సర్ నుండి కూడా మన బాడీని మనం కాపాడుకోవచ్చు. And one more thing, kidney హెల్త్ని కూడా ఇది ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట. సో డ్రమ్ స్టిక్ లీవ్స్, ఈ మునగాకు మనం ఎలా తినొచ్చు అంటే చాలా వెరైటీస్గా అయితే తినొచ్చు అన్నమాట. సో మునగాకు జ్యూస్ చేసుకొని తాగొచ్చు, సూప్ లాగా తాగొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, మనం ఉడకబెట్టుకొని సో కాస్త సాల్ట్ వేసుకొని తినొచ్చు అన్నమాట. సో ఈ మునగాకు అనేది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మెయిన్గా ప్రెగ్నెంట్ వాళ్ళకి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, లేదంటే కొంతమందికి ఐరన్ డెఫిషియన్సీ అయితే ఉంటుందన్నమాట. యా, సో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఈ మునగాకు తినడం వల్ల చాలా అంటే చాలా ఐరన్ కంటెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట బాడీలో. Thank you guys. ఇవాళ ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So make sure please subscribe it. Thank you so much.